ఈ తెర వెనుక భాగోతం ఇంకెన్ని రోజులు? అక్రమ నిర్మాణాలను సహించేది లేదని చెప్పే అధికారుల మాటలు కేవలం మాట వరకేనా? గతంలో సిబ్బంది లేదని సాకు, ప్రస్తుతం పూర్తి స్థాయి సిబ్బంది ఉన్నా ఎందుకు నిర్లక్ష్యం? ఫిర్యాదు చేసినా స్పందించకపోవడం వెనుక దాగి ఉన్న రహస్యం ఏంటి అనేది అంతు చిక్కడం లేదు. అనుమతి లేకుండా నిర్మాణం జరుపుతున్నారని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారు?
నవ్విపోదురు గదా, నాకేంటి సిగ్గు అనే స్థాయికి దిగజారింది నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిస్థితి. ఇందులో ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ విభాగం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇదివరకు టౌన్ ప్లానింగ్ విభాగంలో సిబ్బంది కొరత ఉందని బుకాయించేవారు. ప్రస్తుతం పూర్తి స్థాయి సిబ్బంది అందుబాటులో ఉన్నారు. కానీ అక్రమ నిర్మాణాలు సైతం అదే రీతిలో కొనసాగుతున్నాయి. మొదటి నుండి టౌన్ ప్లానింగ్ విభాగంలో పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం అనే నానుడి ఉంది. దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు నూతనంగా బాధ్యతలు చేపట్టిన అధికారులు. అందుకు నిదర్శనమే నగరంలోని పూసలగల్లిలో కొనసాగుతున్న నిర్మాణం. ఇదివరకు అనేక మార్లు ఈ నిర్మాణంపై ఫిర్యాదులు టౌన్ ప్లానింగ్ విభాగానికి వచ్చాయి. ఫిర్యాదు అందిన వెంటనే ఆగ మేఘాల మీద ఘటనా స్థలానికి వెళ్లి పనులు నిలిపివేయాలని చెప్పడం మినహా శాశ్వత పరిష్కారం చూపడం లేదు. ప్రభుత్వ ఉద్యోగం ఉండి 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన ఉద్యోగురాలు టౌన్ ప్లానింగ్ విభాగం వారిని మేనేజ్ చేసిందా అనే విమర్శలు వెలువెత్తుతున్నాయి. మున్సిపల్ నుండి మున్సిపల్ కార్పొరేషన్ గా అప్గ్రేడ్ అయి 3 టర్ములు పూర్తి చేసుకున్న నూతన మాస్టర్ ప్లాన్ కు మోక్షం కలగడం లేదు. మున్సిపల్ లైసెన్స్ కలిగిన ఇంజనీర్లు మారుతున్న కాలానికి అనుగుణంగా నూతన మున్సిపల్ నిబంధనలను పాటించకుండా డ్రాయింగ్ వేసి అనుమతి కోసం వారే టౌన్ ప్లానింగ్ విభాగంలో చక్రం తిప్పుతున్నారన్న ఆరోపణలున్నాయి. గతంలో పనిచేసి ఇక్కడే పదవి విరమణ చేసిన అధికారి సూచనలు, సలహాలు తీసుకుంటూ ఇప్పుడున్న అధికారులు వాటిని అమలు చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికైనా టౌన్ ప్లానింగ్ విభాగం వారు పారదర్శకంగా ఉండి ప్రజలకు జవాబుదారితనంగా ఉంటారో లేక ఇదే విధానాన్ని కంటిన్యూ చేస్తారో అని నిజామాబాద్ నగర పౌరులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేక అధికారి నజర్ పెట్టి అక్రమ నిర్మాణాల వెనుక ఉండి ప్రోత్సహిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు నగర జనం.